పొగడ్తలు, ఆహా, వినడానికి ఎంత బాగుంటాయో కదా! కాని ఒక కఠినమైన నిజం ముందు ఆ పొగడ్తలు నిలబడగలవా? ఈరోజు మనం శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం నుంచి ఒక అద్భుతమైన కథను విశ్లేషించబోతున్నాం. ఇది పొగడ్తలకు, ఒక ప్రాథమిక సత్యానికి మధ్య జరిగిన భలే ఆసక్తికరమైన పోరాటాన్ని చూపిస్తుంది. ఈ కథకు మూలం ఇదే. ఆలోచించండి, ఒక రాజు ఇచ్చే గొప్ప విందు భోజనం కన్నా ఎక్కువ ఆనందాన్నిచ్చేదేముంటుంది? ఈ ప్రశ్న కొంచెం సరదాగా అనిపించొచ్చు, కానీ మన కథలోని అసలు సంఘర్షణకు ఇదే నాంది. మరి సమాధానమేంటో చూద్దామా? సరే, మనం ఇప్పుడు నేరుగా శ్రీకృష్ణదేవరాయల వైభవోపేతమైన ఆస్థానంలోకి వెళ్దాం. అక్కడ ప్రతి మాటకు ఒక విలువ ఉంటుంది. ఆ ఆస్థానంలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులున్నారు. ఒకరు పొగడ్తలతో బతికేవాడు, మరొకరు నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు. వాళ్ళిద్దరి ఆలోచనా విధానాలే ఈ కథకు ప్రాణం పోశాయి.
ఒకవైపు ఆస్థాన పురోహితుడు తాతాచార్యులు. ఈయన రాజుగారిని పొగడీ పొగడి తన పనులు చక్కబెట్టుకునే రకం. పొగడతలే ఆయన ఆయుధమన్మాట. ఇక రెండో వైపున మన తెనాలిరాముడు. తెలివికీ సమయస్ఫూర్తికీ మారుపేరు. నిజం చెప్పడానికి అస్సలు వెనుకాడడు. సో ఈ ఇద్దరి మధ్య ఒక రకమైన సిద్ధాంతాల యుద్ధం మొదలైంది.
మరి ఈ ఇద్దరి మధ్య ఈ మాటల యుద్ధానికి వేదిక ఎక్కడ కుదిరిందో తెలుసా? రాజభవనంలో జరుగుతున్న ఒక పెద్ద విందులో. రుచికరమైన వంటకాల సువాసనల మధ్య మాటల తూటాలు పేలబోతున్నాయి.
అందరూ ఆ విందుని ఆస్వాదిస్తుండగా తాతాచార్యులు లేచి రాజుగారివైపు తిరిగి, మహారాజా, ఈ ప్రపంచంలో మీరు పెట్టే ఈ అన్నదానం కన్నా గొప్ప సంతోషం ఇంకోటుంటుందా అని అడిగారు. చూడండి, ఇది మామూలు ప్రశ్న కాదు. రాజుగారిని ఇంప్రెస్ చేయడానికి వేసిన ఒక స్కెచ్ అన్మాట. ఆస్థానంలో ఇలాంటివి కామనే కదా.
ఆ పొగడ్తల మధ్యలో టక్కిమని లేచాడు మన తెనాలిరాముడు. గొప్ప భోజనం కన్నా మలవిసర్జనే ఎక్కువ సంతోషాన్నిస్తుంది అన్నాడు. అంతే, సభ మొత్తం సైలెంట్ అయిపోయింది. పురోహితుడి ముఖం మాడిపోయింది. రాజుగారి కనుబొమలు ముడిపడ్డాయి. చాలా పెద్ద మాటే అన్నాడు కదా. కాని రాముడు అక్కడితో ఆగలేదు. నేను చెప్పింది నిజమని నిరూపిస్తాను అని రాజుగారికి ఛాలెంజ్ చేశాడు. ఆశ్చర్యంగా రాజుగారు కూడా సరే చూద్దాం నీ ప్రయోగం అని ఒప్పుకున్నారు. ఇక్కడనుంచే అసలు కథ మొదలైంది.
సరే, తన మాటని నిరూపించుకోవాలి కదా. అందుకని తెనాలిరాముడు ఒక ప్లానేశాడు. అది రాజుగారికే ఒక పాఠం నేర్పించే ప్లాన్. కాని ఇది మామూలు పాఠం కాదు. రాజుగారికి కాస్త కాదు కాదు చాలా అసౌకర్యాన్ని కలిగించే ఒక ప్రయోగం. ప్రయోగం స్టార్ట్ అయింది. ఫస్ట్ స్టెప్, రాజుగారిని తీసుకెళ్లి ఒక గదిలో బంధించేశాడు. గంటలు గడిచాయి. రాజుగారికి అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. కాని డోర్ లాక్ చేసి ఉంది. ఆ ఇబ్బంది మెల్లమెల్లగా పెరిగి భరించలేని కడుపునొప్పిగా మారింది. రాజుగారు నొప్పితో కేకలు పెడుతున్న టైంలో అప్పుడొచ్చి రాముడు తలుపు తెరిచాడు.
ఆ క్షణం రాజుగారు తీసుకున్న ఊపిరి, అబ్బా! ఆ ఉపశమనం ముందు ప్రపంచంలోని ఏ రాజభోగమైనా దిగుదుడిపే అనిపించిందాయనకి. ఆ బాధ నుంచి బయటపడగానే ఆయన రాముడికి మనస్ఫూర్తిగా thanks చెప్పాడు.
ఇప్పుడు అసలు పాయింటుకు వస్తున్నాడు మన రాముడు. రాజుగారి అనుభవాన్నే వాడుకుని తన వాదనను ఎలా ముగించాడో చూడండి. రాజుగారు కాస్త కుదుటపడ్డాక రాముడు వినయంగా అడిగాడు, ప్రభూ, ఇప్పుడు మీకే అర్థమై ఉంటుంది, తినడం కన్నా మలవిసర్జనే ఎక్కువ ఆనందాన్నిస్తోంది కదూ అని. ఇక రాజుగారు కాదని ఎలా అనగలరు? ఆయనే స్వయంగా అనుభవించారు కదా.
రాజుగారి అంగీకారంతో ఆస్థానంలో అందరూ షాక్. తాతాచార్యుల పొగడ్తల గాలి తీసేశాడు రాముడు. తన తెలివితో, ధైర్యంతో ఒక సింపుల్ నిజం ఎంత పవర్ఫుల్ అనేది రాజుగారికే డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేయించాడు.
సరే, ఇంతకీ ఈ పాత కథ మనకేం చెప్తోంది? ఫస్ట్, మనం లగ్జరీల వెనుక పడతాం కాని మన కనీస అవసరాలు తీరినప్పుడు వచ్చే సంతోషమే అన్నిటికన్నా గొప్పది. సెకండ్, మనల్ని పొగిడే మాటల కన్నా ఒక్కొక్కసారి కష్టంగా అనిపించే నిజాలే మనకు చాలా విలువైనవి. నిజమైన జ్ఞానమంటే పుస్తకాల్లోనే కాదు, ఇలాంటి ప్రాథమిక అనుభవాల్లో కూడా ఉంటుంది. చివరిగా ఈ కథ మన ముందు ఒక ప్రశ్న ఉంచుతోంది. నిజానికి ఏది ఎక్కువ విలువైంది? కాసేపుండే విలాసమా లేక అత్యవసరమైన ఉపశమనమా? ఈ ప్రశ్నకు సమాధానం మన జీవితంలో దేనికి ప్రయారిటీ ఇస్తామో చూపిస్తోంది. ఒక్కసారి ఆలోచించండి.